Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎక్కువ టైం లేనప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకునే రైస్ రెసిపీని చూపించబోతున్నాను. కర్రీ చేసే టైం లేనప్పుడు ఇలాంటి రెసిపీని ట్రై చేయండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ తాలింపు అన్నం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తాలింపు అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా తాలింపు అన్నం కోసం అన్నాన్ని మెత్తగా కాకుండా పొడి పొడిలాడేటట్టు ఉడికించి ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో 4 స్పూన్ల ఆయిల్, హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పచ్చి శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసి కలుపుతూ తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పుని కొంచెం ఎక్కువగా తీసుకోండి, తినేటప్పుడు పంటి కింద పడినప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. 5 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయల ఫ్లేవర్ అనేది రైస్కి చాలా బాగుంటుందండి, కారంగా కూడా ఉంటుంది. ఎండుమిరపకాయలను తినే వాళ్ళైతే ఎక్కువగా తీసుకోండి, లేదంటే తక్కువగా తీసుకోండి. తాలింపంతా దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన అల్లం ముక్కల్ని వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇందులోకి 5 స్పూన్ల చింతపండు గుజ్జుని తీసుకోవాలి. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి చింతపండు గుజ్జుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చింతపండు గుజ్జులోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చింతపండు గుజ్జు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తాలింపంతా మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి ముందుగా ఉడికించిన అన్నాన్ని తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసి తాలింపంతా అన్నంలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి మరి కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుంది. తయారు చేసిన వెంటనే ఈ తాలింపు అన్నాన్ని తినేయకుండా గంట తర్వాత తిన్నామంటే ఉప్పు, కారం, పులుపు అన్నానికి పట్టి చాలా రుచిగా తయారవుతుంది. తాలింపు అన్నం తయారైపోయిందండి. చూశారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.